ఇండియాలో గవర్నమెంట్ అనేటువంటిది త్రీ బ్రాంచెస్ ద్వారా పనిచేయడం మనం అందరం చూస్తున్నాం. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. ఈ మూడు బ్రాంచెస్ ఒక సమన్వయంతో పనిచేస్తూ ఒక సుపరిపాలన అందించాలనేటువంటిది రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. అయితే ఈరోజు ఏ బ్రాంచ్ ఎక్కువ, ఏ బ్రాంచ్ తక్కువ, ఎవరు ఎవరు నియంత్రిస్తున్నారు, ఎవరు ఎవరి పైన ఆధిపత్యం చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ దేశ దేశవ్యాప్తంగా జరుగుతున్నది. ఎందువల్లంటే రీసెంట్ పాస్ట్లో హానరబుల్ సుప్రీం కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. తమిళనాడులో జరిగినటువంటి అంశానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి హానరబుల్ గవర్నర్ పది బిల్లులు సంవత్సరాల తరబడి అసెంట్ డిక్లేర్ చేయకుండా రిజర్వ్ చేసి పెట్టారు. దీనివల్ల అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది నిలిచిపోయింది అనేటువంటి అంశంలో తీవ్రంగా దాన్ని పరిగణిస్తూ it is erroneous and illegal అనేటువంటి పదాలతోటి ఒక జడ్జిమెంట్ ఇవ్వటమే కాకుండా కొన్ని టైం లైన్స్ ని కూడా స్పెసిఫై చేయడం జరిగింది. అక్కడ ఆర్టికల్ టూ హండ్రెడ్ లో స్టేట్ లెజిస్లేచర్ ఒక బిల్ పాస్ చేసి గవర్నర్ అసెంట్ కోసం పంపించినప్పుడు he has three options. ఒకటి, either he has he can declare his assent, or he can return the bill with a message, or he can reserve the bill for president's consideration. So ఇట్లాంటి పరిస్థితిలో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేటువంటి ఒక ఫ్రేజ్ ఆ టూ హండ్రెడ్ ఆర్టికల్లో పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్నప్పుడు అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పంపించాలి, అంతేగాని సంవత్సరాల తరబడి ఆ బిల్స్ ఆ విధంగా ఉంచుకోవటం కరెక్ట్ కాదు, it is illegal అని చెప్తూ వారు గవర్నర్స్ ఎవరైనా బిల్స్ వచ్చినప్పుడు అసెంట్స్ ఇచ్చే దగ్గర వన్ మంత్ కు మించి పెట్టుకోకూడదు. ఒకవేళ if they want to reserve for the consideration of the honourable president, then within three months ఆ బిల్స్ కూడా క్లియర్ కావాలి, అసెంట్స్ అనేటువంటివి రావాలి. రీకన్సిడర్ చేసి మళ్ళీ ఆ బిల్ పాస్ చేసి కనుక స్టేట్ లెజిస్లేచర్ పంపిస్తే వితౌట్ ఎనీ డిలే దానిని అసెంట్ డిక్లేర్ చేయాలి అనేటువంటి అంశాలు చెప్పింది. ఈ సందర్భంలో హానరబుల్ వైస్ ప్రెసిడెంట్ ఒక కామెంట్ చేయడం జరిగింది. అదేమిటి అని అంటే,
President of India is a very elevated position. President takes oath to preserve, protect and defend the Constitution. This oath is taken only by President and her appointees, the governors. Everyone, the Prime Minister, the Vice President, the ministers, the parliamentarians, the judges, they take oath to abide by the Constitution. But to defend the Constitution, to preserve the Constitution, to protect the Constitution, that is the oath of the President of India. The Supreme Commander of the Armed Forces, Boys and girls, if you look at Indian Constitution, when Parliament is defined, according to you, Parliament is Lok Sabha, Rajya Sabha. No. Parliament, the first part is the President. Second and third are Lok Sabha and Rajya Sabha. There is a directive to the President by a recent judgment. Where are we heading? What is happening in the country?
Article one forty two రాజ్యాంగంలో సుప్రీం కోర్టుకి పవర్స్ ఇచ్చింది. అవి ఆర్డర్స్ పాస్ చేసినప్పుడు ఈ ఆర్టికల్ని సుప్రీం కోర్టు ఒక న్యూక్లియర్ మిసైల్లా twenty four seven democratic forces మీద వాడటానికి వినియోగిస్తుంది అనేటువంటి ఒక కామెంట్ రావడం జరిగింది. మనం ఒకసారి మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ మూడు అంగాలు లెజిస్లేచర్, జ్యుడిషియరీ అండ్ ఎగ్జిక్యూటివ్ అనేటువంటివి చూస్తే, ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రతినిధులు ఎన్నుకుంటారు. ఎమ్మెల్యేస్ గా ఎన్నుకొనబడిన వారు స్టేట్ లెజిస్లేచర్కి వెళ్తారు, ఎంపీస్ పార్లమెంట్కి వెళ్తారు. వాళ్ళు మెయిన్ రోల్ ఏమిటంటే లా మేకింగ్. వాళ్ళు చట్టాలు తయారు చేస్తారు. ఈ తయారు చేసినటువంటి చట్టాలు కేంద్రంలో ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఉన్న కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉన్న కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అమలు చేయటం అనేటువంటి కార్యక్రమం చేస్తారు. దాని రివ్యూ లెజిస్లేచర్ చేస్తుంది. ఈ ఎగ్జిక్యూటివ్కి ఎవరు అసిస్టెంట్స్గా ఉంటారంటే bureaucracy, I A S, I P S, central service, state service officers అందరూ కూడా అసిస్టెన్స్ ఇవ్వడం మనం చూస్తున్నాం. ఈ విధంగా లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ ఉన్నప్పుడు జ్యుడిషియరీ అనేది ఇండిపెండెంట్ వ్యవస్థగా సుప్రీం కోర్టు ఎపెక్స్ లెవెల్లో ఉన్నప్పుడు, మిడిల్ లెవెల్లో హైకోర్ట్స్, కింద lower courts, district and taluks ఉండడం అనేటువంటిది ఒక ఇండిపెండెంట్ వ్యవస్థ మనం చూసాం. అయితే Article two forty six seventh షెడ్యూల్లో చాలా స్పష్టంగా డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్స్ అనేటువంటిది చేసింది. ఫస్ట్ లిస్ట్ లో యూనియన్ సబ్జెక్ట్స్, సెకండ్ లిస్ట్ లో స్టేట్ సబ్జెక్ట్స్, థర్డ్ లిస్ట్ లో కంకరెంట్ సబ్జెక్ట్స్ పెట్టి two forty six powers distribution అనేది స్పష్టంగా చేసింది. సో అందులో భాగంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలలో రాష్ట్రాలు లెజిస్లేట్ చేయడం, ఆ చట్టాలు అమల్లోకి తీసుకురావడానికి గవర్నర్ అసెంట్కి పంపించడం అనేటువంటి జరుగుతుంది. మరి ఇలా జరిగినప్పుడు ఒక రాష్ట్రానికి అసెంబ్లీకి ఐదు సంవత్సరాల వ్యవధి ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల వ్యవధిలో వారు బిల్స్ పాస్ చేసినప్పుడు అవి ఎంత త్వరగా అమల్లోకి వస్తే అంత త్వరగా ప్రజలకు వాళ్ళు చేయాలనుకున్నటువంటి మేలులు కానీ సేవలు కానీ అందించే అవకాశం ఉంటుంది. ఐదు సంవత్సరాల వ్యవధి ఉన్న అసెంబ్లీ పాస్ చేసిన బిల్కి రెండు సంవత్సరాలు పైగా బిల్లు అలా పెట్టేసుకుంటే మరి ఆ బిల్లు ఎప్పుడు చట్టం అవుతుంది? అంటే unless assent is declared, bill cannot become an act. So bill అనేది చట్టంగా ఎప్పుడు మారుతుంది? రాష్ట్ర స్థాయిలో అయితే గవర్నర్ ఇచ్చినప్పుడు, కేంద్ర స్థాయిలో అయితే రాష్ట్రపతి ఇచ్చినప్పుడు. అవి జరగనంత కాలం అది బిల్లుగానే ఉంటుంది, చట్టంగా మారదు. చట్టం అయితేనే కదా ప్రజల్లోకి అందుబాటులోకి వస్తుంది. మరి ఐదు సంవత్సరాల వ్యవధిలో ఈ రకంగా రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు బిల్లులు ఆపేసుకుంటే ఎలా ప్రజల యొక్క విల్ అనేటువంటిది నెరవేరుతుంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతినిధులు ఎన్నుకుంటున్నారు. ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు చట్టసభలోకి వెళ్ళి చట్టాలు తయారు చేసి దాన్ని అమలు చేసే ప్రక్రియ చేస్తున్నారు. మరి ఆ చేసేటువంటి క్రమంలో ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకొనబడిన ప్రతినిధులు తయారు చేసిన బిల్ని రాజ్భవన్లో కూర్చుని డిక్టేటర్స్ లాగా, ఒక ఫ్యాసిజం లాగా, అంటే డెమోక్రసీలో డిక్టేటర్షిప్ లాగా ఆ బిల్స్ ఆపేస్తే అది ఇక ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? సో ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, how can Supreme Court dictate time limits for the president అనేటువంటిది. అంటే ఇన్ని రోజులన్నీ నువ్వు పనిచేయాలని రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ఎలా చెప్పగలుగుతుంది అనేటువంటిది. అంటే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఈరోజు చర్చలో ఉన్నటువంటి అంశాలు. అయితే ఇక్కడ మనందరం కూడా గమనించాల్సింది ఏమిటంటే, ఎవరు సుప్రీం అనేటువంటి వాదన లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ మధ్య రావడం అనేటువంటిది ఆశించదగినటువంటి చర్చ కాదు అనేది ఒకవైపు అయితే, ఈరోజు రాష్ట్రపతి అనేది మన ఉన్నటువంటి ర్యాంకింగ్లో హైయెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత ఉపరాష్ట్రపతి, ఆ విధంగా ప్రధానమంత్రి, వీళ్ళందరూ కూడా ఉంటారు. అయితే there is rule of law. So rule of law, చట్టం ముందు అందరూ కూడా సమానమే. అంటే అందరిలోకి ఉన్నతమైనటువంటి సిచ్యువేషన్లో అత్యున్నతమైన స్థాయిలో రాష్ట్రపతి ఉంటే అందరికి పైన ఏముంది? చట్టం ఉంది, రూల్ ఆఫ్ లా అనేది ఉంది. రూల్ ఆఫ్ లా పైన ఏముందంటే కాన్స్టిట్యూషన్ ఉంది. ఈ దేశం కాన్స్టిట్యూషన్ రిపబ్లిక్. సో అంటే ప్రెసిడెంట్ అనేటువంటి వ్యక్తి ప్రజల చేత ఎన్నుకొనబడినటువంటి ప్రతినిధుల ద్వారా వస్తాడనేది ఒకవైపు ఉంటే, బట్ అందరికంటే పైన ఈ ఈ వ్యక్తులందరి మీద చట్టం ఉంది, చట్టం మీద కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం ఉంది. అయితే మరి అప్పుడు ఏది సుప్రీం? చట్టం అనేది పైన, చట్టం పైన రాజ్యాంగం అనేది సుప్రీం అయి ఉండాలి. కానీ మన భారతదేశంలో రాజ్యాంగం కంటే సుప్రీం ఇంకొకటి ఉంది. అదేమిటనంటే ప్రజలు. Why I'm saying this? Because the very first sentence of the constitution starts, "We the people of India having solemnly resolved" అనే దాంతో మొదలవుతుంది. భారతదేశ ప్రజలైనటువంటి మేము on twenty six November nineteen forty nine hereby do adopt, enact and give ourselves this constitution. అంటే ఈ రాజ్యాంగాన్ని మేము మా ప్రజలకు అర్పించుకుంటున్నాము అని చెప్తుంది. కా అంటే దాని అర్థం అందరికన్నా సుప్రీం ఎవరు అని అంటే ప్రజలు. ప్రజలు ఏమిచ్చారు? ప్రజలు ఏం అర్పించుకున్నారు? ప్రజలు రాజ్యాంగాన్ని అర్పించుకున్నారు. ఆ రాజ్యాంగం చట్టం ద్వారా ఆ చట్టం పరిపాలన చేస్తుంది. అందులో భాగంగా రాష్ట్రపతి, మిగిలినటువంటి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి what should prevail? The will of the people should prevail always. So ఇక్కడ అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంటారు. వారి యొక్క విల్ అనేటువంటిది ఎప్పటికీ కూడా ప్రివేల్ కావాలి. మిగిలినటువంటివన్నీ కూడా ప్రజల తర్వాతే. మరి ఇలా ఒకవైపు ఉంటే, ఇక్కడ బీజేపీ పార్టీ పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు ఒకవైపు ఉన్నాయి. బీజేపీ ఏతర పార్టీలు అంటే ఇప్పుడు తమిళనాడులో డిఎంకే కానీ, కేరళలో కమ్యూనిస్టులు కానీ, ఇట్లా కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్, ఇట్లాంటి పార్టీలు పాలించేటువంటి చోట ఉన్నాయి. అయితే అక్కడ గతంలో వెస్ట్ బెంగాల్లో చూసాం, ఇక్కడ తమిళనాడులో చూస్తున్నాం, కర్ణాటకలో కూడా చూసాము.
ఎక్కడైతే బీజేపీ అధికారంలో లేదో అక్కడ మాత్రం ఈ బిల్లులని ఆమోదించటంలో విపరీతమైనటువంటి జాప్యం, డిలే అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. మరి గవర్నర్స్గా అపాయింట్ అయిన వాళ్ళు బీజేపీ రూలింగ్ స్టేట్స్లో ఒక రకంగా, నాన్ బీజేపీ స్టేట్స్లో ఇంకో రకంగా చేయడం అనేటువంటిది, ఇది డెమోక్రసీలో ఏం జరుగుతుంది, ఏ రకమైనటువంటి అర్థం ఇస్తుంది అనేటువంటిది ఒకవైపు చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు జ్యుడిషియరీ న్యూక్లియర్ మిజైల్లా తన పవర్స్ను వాడుకుని డెమోక్రటిక్ ఫోర్సెస్ మీద పడుతుంది, సూపర్ పార్లమెంటుగా వ్యవహారం చేస్తుంది అనేటువంటిది మరొక వైపు వచ్చినటువంటి చర్చ. హిరోషిమా నాగసాకి మీద అణుబాంబులు పడినప్పుడు అక్కడ ఏం జరిగింది అనేటువంటిది మనకు తెలుసు. మరి ఆ రకంగా సుప్రీంకోర్టు వ్యవహారం చేస్తుంది డెమోక్రటిక్ ఫోర్సెస్ మీద అని అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు అనేటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకనంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నుకొనబడినటువంటి ప్రతినిధులు తయారు చేసినటువంటి చట్టాలు సంవత్సరాల తరబడి ఆపేస్తే అక్కడ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఏమైనట్టు, అక్కడ డెమోక్రసీ ఏమైనట్టు? మరి ఎవరికి వాళ్ళు నచ్చినట్టుగా కావాల్సినంత సమయాన్ని తీసుకుని మేము అసెంబ్లీ పాస్ చేసిన బిల్లులు మేము ఆమోదించం అని దాని మీద కూర్చుంటే దీనికి ఎవరు చెప్పాలి భాష్యం? నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి అని ఎవరు చెప్పాలి? సో జ్యుడిషియరీలో అపెక్స్ కోర్టులో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఎవరి డ్యూటీస్ ఏమిటి, వాళ్ళు చేస్తున్నారా లేదా అనేటువంటిది చెప్పడమే కాకుండా రాజ్యాంగాన్ని ఇంటర్ప్రెట్ చేయడం, పార్లమెంట్ పాస్ చేసిన లాస్ కానీ స్టేట్స్ పాస్ చేసిన లాస్ కానీ అవి ఇన్కన్సిస్టెంట్ విత్ కాన్స్టిట్యూషన్ ఉందా లేదా అనేటువంటి అంశాలను ఇంటర్ప్రెట్ చేయడం అనేటువంటిది సుప్రీంకోర్టు చేస్తుంది. నేను కూర్చున్నాను, నా బిల్స్ మీద కూర్చున్నాను, నేను పాస్ చేయను అని ఉంటే ఈ టైం లోపల నువ్వు చేయాలి అని చెప్పేటువంటి పని సుప్రీంకోర్టు తప్పకుండా చేస్తుంది. ఇప్పుడు Article thirty two constitutional remedies అనేటువంటి ఉన్నాయి. అంటే ఫండమెంటల్ రైట్స్ అబ్రిడ్జ్ అయినప్పుడు కోర్టుల ద్వారా వాటిని మనం రిస్టోర్ చేసుకోవడానికి హెబియస్ కార్పస్ కానీ, మ్యాండమస్ కానీ, ప్రొహిబిషన్ కానీ, కోవారెంట్ కానీ, సెర్షియోరారి కానీ ఈ రిట్స్ని ఇష్యూ చేసేటువంటి జ్యూరిస్డిక్షన్ సుప్రీంకోర్టుకు ఉంది. అది హైకోర్ట్స్ కూడా బదలాయించడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం President can ask the Supreme Court on for an opinion. ఏదైనా ఒక రెఫరెన్స్ వచ్చినప్పుడు ఇది కాన్స్టిట్యూషన్కి కన్సిస్టెంట్గా ఉందా లేదా అన్న అంశాన్ని సుప్రీంకోర్టు సలహా సలహా తీసుకోవడం అనేది నూట నలభై మూడు ఆర్టికల్లో ప్రెసిడెంట్కి ఒక అవకాశం ఇచ్చింది. అంటే దాని అర్థం Supreme Court is the sole authority to interpret whether it it is inconsistent with the constitution or not అనేది. మరి అలాంటి సందర్భంలో రాజ్యాంగబద్ధంగా చేయాల్సినటువంటి పనుల్ని, రాజ్యాంగబద్ధంగా చట్టాలు ఉన్నాయా లేవా అనే అంశాలని సుప్రీంకోర్టు కాక మరి ఎవరు చెప్తారు? మరి ప్రెసిడెంట్కి సలహా ఇవ్వాలని ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీలో ఉన్నప్పుడు మూడు నెలల్లోపు ఈ బిల్లులను పరిష్కరించండి, అసెంట్స్ ఇవ్వండి అని సమయాన్ని చెప్పడం సుప్రీంకోర్టే ప్రెసిడెంట్ని ఆదేశిస్తుందా అని తిరిగి ప్రశ్నిస్తున్నప్పుడు దీన్ని ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలి? ఇక్కడ బీజేపీ ఉన్న రాష్ట్రాలలో ఒక విధంగా గవర్నర్లు ప్రవర్తించడం అనేది ఒకవైపు మనకి స్పష్టంగా కనిపిస్తుంటే, మరొక వైపు సుప్రీంకోర్టు జ్యుడిషియరీకి సంబంధించి న్యూక్లియర్ మిసైల్లా ఉన్నారు అనే అనేటువంటి అంశాన్ని కనుక మనం పరిగణలో తీసుకుంటే, మరి మసీదుని కూల్చివేయడము అన్లాఫుల్, it's criminal activity అని చెప్పిన సుప్రీంకోర్టే మెజారిటీ హిందూస్ యొక్క సెంటిమెంట్, అది మెజారిటీ కమ్యూనిటీ సెంటిమెంట్ కాబట్టి అక్కడ టెంపుల్ కట్టుకోవచ్చు అని ఫెయిత్ అబౌవ్ the law, అంటే చట్టం కంటే ఫెయిత్ పైన పెట్టి జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఆ రోజు సుప్రీంకోర్టుని ఏం కామెంట్ చేయలేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రోగేట్ చేసిస్తూ సెంటర్ తీసుకున్నటువంటి డెసిషన్ని అప్హెల్డ్ చేసినప్పుడు సుప్రీంకోర్టుని ఏమనలేదు. పది శాతం అంటే యాభై శాతం రిజర్వేషనే ఇవ్వాలి, అంతకు మించి ఇవ్వకూడదు అని అన్న సమయంలో కేంద్రం అది అరవై శాతానికి పెంచి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ కోటా అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఇచ్చినప్పుడు దాన్ని అప్హెల్డ్ చేస్తే అప్పుడు సుప్రీంకోర్టుని ఏమనలేదు. ఇలా ఆధార్ అనేటువంటిది వెల్ఫేర్ స్కీమ్స్ కోసం కాన్స్టిట్యూషనల్గా వాడుకుంటాము అని చెప్పినప్పుడు దానిని సుప్రీంకోర్టు తప్పుపట్టలేదు, అప్పుడు సుప్రీంకోర్టుని ఏమనలేదు. సిఏఏ సిటిజన్స్ యొక్క అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొని వచ్చి దాన్ని చేసినప్పుడు దాన్ని స్టే చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్తే అది సుప్రీంకోర్టు స్టే చేయలేదు. కానీ అప్పుడు కూడా కోర్టుని ఏమనలేదు. అంటే బీజేపీకి అనుకూలంగా ఏ తీర్పులు వచ్చినా వాళ్ళు చేయాలనుకున్నది ఏం చెప్పినా అప్పుడు సుప్రీంకోర్టు రైటే. కానీ ఇతర పార్టీలకు సంబంధించి ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు ఇది అన్యాయము తప్పు అని గనక నిర్ధారిస్తే అది కోర్టు మిసైల్ లాగా పనిచేస్తుంది, అణుబాంబులాగా వ్యవహారం చేస్తుంది అనేటువంటి కామెంట్స్ రావడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఏ వైపు వెళ్తుంది? ఒక నిరంకుశత్వం వైపు వెళుతుందా? ఒక డిక్టేటర్షిప్ వైపు వెళుతుందా? అంటే it's it's a democracy డెమోక్రసీలో డిక్టేటర్షిప్పా? ఇప్పుడు ఇదే గవర్నర్ వ్యవస్థలో బీహార్లో సర్దార్ బూటా సింగ్ గవర్నర్గా ఉన్నప్పుడు అక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టడం అనేటువంటిది జరిగితే దాని మీద ఆ రూల్ని తీసేసి మళ్ళీ గవర్నమెంట్ని రిస్టోర్ చేసినప్పుడు అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అపాయింట్ చేసిన గవర్నర్ని, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అపాయింట్ చేసిన గవర్నర్ని రికాల్ చేసింది. ఎందుకనంటే సరైనటువంటి సలహా ఇవ్వలేదని. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? ఈ రోజు పర్సనా నాన్ గ్రాతా ఎవరు? Honourable governor of Tamil Nadu. ఈ రోజు తమిళనాడులో ఉన్నటువంటి governor, though he is a honourable governor, is unwelcoming, unwarranted పర్సన్గా ఆ రోజు ఈ రోజు అక్కడ ఉన్నారు. ఎందుకనంటే Supreme Court has passed strictures on his performance. నువ్వు చేసినటువంటి తప్పు ఇల్లీగల్, ఎరోనియస్ అని చెప్పింది. అయినా కూడా ప్రజాస్వామ్యంకి విలువలు ఇచ్చేవాళ్ళు అయి ఉంటే, రాజ్యాంగం మీద ఏమైనా గౌరవం ఉండుంటే ఇప్పటికే రిజైన్ చేసి వెళ్ళి ఉండాలి. Though he is a persona non grata, still he is continuing. కాబట్టి వారి విజ్డమ్కి దాన్ని వదిలేస్తూ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏమి ప్రజల దృష్టికి తీసుకొని వస్తుందనంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ స్వతంత్రంగా పనిచేసేటువంటి వ్యవస్థల మధ్య ఎవరిది ఆధిపత్యం అనేటువంటి పోరు సరైనటువంటిది కాదు అన్నది ఒకవైపు అయితే, basic structure of the constitution మారకుండా చట్టాలు చేసుకోవాలనేటువంటి విషయాన్ని కేశవానంద భారతి కేసులో కానీ మినర్వా మిల్స్ కేసులో కానీ స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇక్కడ democratic basic democratic and fundamental rights ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలకు ఎప్పుడు అందాలి, వాటిని మార్చకూడదు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చట్టాలు చేసుకోవడం, అమెండ్మెంట్స్ చేయడం, రాజ్యాంగాన్ని మార్చేయడం అనేటువంటిది కుదరదు. అలాంటిది జరిగినప్పుడు తప్పకుండా సుప్రీంకోర్టు ముందుకు రావాల్సిన అవసరం ఉంది, దాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. మన కాన్స్టిట్యూషన్ ఇతర దేశాల కాన్స్టిట్యూషన్ అమెరికానో ఇంగ్లాండ్ లాగానో, ఇంగ్లాండ్లో పార్లమెంట్ సుప్రీం కావచ్చు, అమెరికాలో సుప్రీంకోర్టు జ్యుడిషియరీ సుప్రీం కావచ్చు కావచ్చు కానీ మన దేశంలో ఒక బ్యాలెన్స్డ్ వ్యవస్థగా ఉండాలనేటువంటిది అప్పుడున్నటువంటి forefathers Doctor B R Ambedkar drafting committee చైర్మన్గా ఉన్నటువంటి దానిలో రాసినటువంటి రాజ్యాంగంలో బ్యాలెన్స్ అనే చెక్ అండ్ బ్యాలెన్స్ అని తీసుకొచ్చారు. పార్లమెంట్కి అన్ని రకాల పవర్స్ ఉన్నాయి చట్టాలు చేయడానికి, కానీ చేసిన చట్టం రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అన్న అంశం సుప్రీంకోర్టు చెప్తుంది. అలా చెప్పేటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉంది. కాబట్టి చెక్ అండ్ బ్యాలెన్స్ అనేది ఒక పద్ధతిలో తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం ఇది. అలాంటి రాజ్యాంగంలో ఒకరు తప్పు చేసినా ఒకరు ఆ బిల్స్ మీద కూర్చుని ఎప్పటికీ దాన్ని ఆమోదించకుండా ఉన్నప్పుడు టైం లిమిట్స్ పెట్టడం అనేటువంటిది ఇంకెవరు చేయాలి? నేను కూర్చుంటాను పని చేయనంటే నువ్వు నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయని ఎవరు చెప్పాలి? దానికోసం ఒక వ్యవస్థ ఉంది, అది జ్యుడిషియరీ వ్యవస్థ. అంటే మనకు అనుకూలమైన తీర్పులు వచ్చినప్పుడేమో మంచిది, అనుకూలం కాని తీర్పులు వచ్చినప్పుడేమో అణుబాంబులు అనడం ఎంతవరకు సమంజసం? అంటే బీజేపీ రా పాలించే రాష్ట్రాల్లో ఒక విధానంగా, బీజేపీ ఇతర రాష్ట్రాల్లో మరొక విధానంగా నడుస్తున్న క్రమంలో జనాన్ని అర్థం చేసుకోమని, ఏ వైపు ప్రజలు నడిపిస్తున్నారు, ఏ వైపు ఈ దేశం నడిపిస్తున్నారు, స్వేచ్ఛ సమానత్వం స్వతంత్రం కలిగినటువంటి దేశంగా మనం ముందుకు వెళుతున్నామా, లేదంటే వారు అనుకున్నటువంటిదే రుద్ది ఇలాగే జరగాలి, ఇలాగే నడవాలి, ఇలా నడిస్తేనే ఈ వ్యవస్థలు, లేదంటే ఈ వ్యవస్థలు ఏవి కూడా కరెక్ట్ కాదని చెప్తూ ప్రజల్లో చిచ్చు పెట్టేటువంటి విధంగా నడుస్తున్నాయా? ఇది ప్రజలు గమనించమని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది.